దళితులకు పెద్దపీట వేసింది దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని తెలుగుదేశం పార్టీ 47వ డివిజన్ ప్రధాన కార్యదర్శి మల్లెపు రాజు, టీడీపీ నాయకులు పల్లిపోగు ప్రసాద్ అన్నారు, బుధవారం చిట్టినగర్ కుండల మార్కెట్ 47వ డివిజన్లో స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు 102వ జయంతి కార్యక్రమాన్ని మల్లెపురాజు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కటింగ్ మరియు స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు యుగ పురుషులని అన్నారు, అన్న నందమూరి తారక రామారావు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి రాజకీయం అంటే ఏంటో తెలియజేసిన వ్యక్తి ఎన్టీఆర్ అని అన్నారు, దళితులకు ఈ యొక్క భారతదేశంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా రాజకీయ చైతన్యం కలిగించిన ఘన చరిత్ర అన్న ఎన్టీ రామారావుకే దక్కిందని కొనియాడారు, తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత పశ్చిమ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా దళిత వర్గానికి చెందిన బిఎస్ జయరాజుని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నిలబెట్టి దళితులకు పెద్దపీట వేశారని అన్నారు, ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు కానుల చంద్రశేఖర్, బీసీ నాయకులు అమర్బాబు, ఎస్సీ నాయకులు పాలవాయి దాసు, 47వ డివిజన్ ఎస్సీ బీజేపీ అధ్యక్షురాలు ఆకారపు విజయకుమారి తదితరులు పాల్గొని అన్న నందమూరి తారక రామారావుకి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం!
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
మల్లెపు రాజు, నేను 47వ డివిజన్ ప్రధాన కార్యదర్శి. అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 47వ డివిజన్లో ఈరోజు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది, అలాగే పేదలకు లడ్డు, పళ్ళు పంపిణీ జరగడం జరిగింది, ఇక కార్యక్రమానికి వేచేసిన నాయకులు మా పలుపు ప్రసాద్ గారు, అలాగే అన్న అమరన్న, అలాగే దాసు గారు, మా కార్యక్రమానికి మెయిన్ ఉన్న అన్న కానుల చంద్రశేఖర్ గారు కార్యక్రమం చేసినందుకు, అలాగే మన ఆకర్పు విజయకుమారి గారు ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం.
నా పేరు పల్లిపోగు ప్రసాద్.
తెలుగుదేశం పార్టీ దళిత సీనియర్ నాయకుడిని, పశ్చిమ నియోజకవర్గం. మరి ఈనాటి ఈ కార్యక్రమం అన్న స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారి యొక్క 102వ జయంతి పురస్కరించుకొని మరి రాజుగారి యొక్క ఆధ్వర్యంలో 47వ డివిజన్లో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే ఈనాడు ఆయన కార్యక్రమం కేక్ కటింగ్ చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి స్వర్గీయ అన్న నందమూరి రామారావు గారు యుగ పురుషులు. మరి ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయం అంటే ఏంటో తెలిపినటువంటి వ్యక్తి మరి నందమూరి రామారావు గారు. అలాగే దళితులకి ఈ యొక్క భారతదేశంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా రాజకీయ చైతన్యం, అలాగే లోక్సభ స్పీకరు జిఎంసి బాలయోగి గారికి ఇచ్చినటువంటి ఘనత ఘన చరిత్ర అన్న ఎన్టీ రామారావు గారికి దక్కిందని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అన్న పార్టీ పెట్టిన తర్వాత పశ్చిమ నియోజకవర్గంలో దళితులకు పెద్దపీట వేస్తూ మరి జయరాజ్ గారికి టికెట్ ఇవ్వటం జరిగింది ఈ నియోజకవర్గంలో. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన గురించి చెప్పడానికి మరి సమయం సరిపోదు. అట్లాగే మరి మహానాడు కార్యక్రమం జయప్రదంగా జరిగింది. ఈ రోజున పైనుంచి అన్న ఆశీస్సులు అందించారు ఈ రాష్ట్ర ప్రజలకి. మరి ఆనందదాయకంగా ఉంది. మరి గత ప్రభుత్వంలో దళితులకి మరి ఇతర వర్గాలకి అనేక వర్గాలకి కూడా గండి కొట్టినటువంటి పరిస్థితి. మరి ఈ రాక్షస పాలనని మరి అంతమొందించినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకి అన్న రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అమర్ గారికి, అలాగే ఆకార్పు కుమారి గారికి, అలాగే పాలవాయి దాసు గారికి, అన్నగా శేఖరన్న గారికి, ప్రత్యేకించి రాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ అన్న ఎన్టీ రామారావు, జోహార్ అన్న ఎన్టీ రామారావు, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
Like, subscribe and press the bell icon for new updates.